వెయ్యి కోట్ల స్కామ్ ఆధార్తో సహా బయట పెడతా, బహిరంగకు బహిరంగ చర్చకు సిద్ధం, అప్పుడు ఎందుకు స్పందించలేదు? ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి అయితే సవాలు వీసినట్టు ఈ వార్త ద్వారా చూడొచ్చు. ఉత్తమ్కు మరోసారి సవాల్ చేస్తున్నా చౌహాన్ ఉత్తమ్ కలిసి వెయ్యి కోట్ల స్కామ్ను పూర్తి ఆధారంతో బయట పెడతా అని మరోసారి బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయం ఎమ్మెల్సీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి లెక్కలు వేరు, చౌహాన్ లెక్కలు వేరని చెప్పారు. ఆధార్ లేకుండా ఆధారాలు లేకుండా మాట్లాడని, వ్యక్తిగతంగా తనకు శత్రువు లేరని చెప్పారు. ఓ వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడడం తనకు అలవాటు లేదని, ఉత్తమ్ కుమార్ కౌంటర్ కోసం ఎదురు చూస్తున్నానని చెప్పారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి బహిరంగంగా చర్చకు వస్తే సిద్ధంగా ఉన్నానని, పక్కా ఆధారాలతో బహిరంగ చర్చకు సిద్ధమని స్పష్టం చేశారు. R tax, B tax, R R, triple R ట్యాక్స్లపై మాట్లాడినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు స్పందించలేదు అని ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు. You tax అంటే వార్తల కోసం మాట్లాడినట్టు అని నిలదీశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చర్చకు ఎందుకు ఎక్కడికి రమ్మంటారో ఎక్కడికి రమ్మంటారోనని ఎదురు చూస్తున్నానంటూ సవాల్ చేశారు. కేసీ వేణుగోపాల్ వంద కోట్ల డీల్ నుంచి వెళ్ళాయని మరోసారి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. ట్యాక్స్ల పేరుతో ఢిల్లీకి సూట్ కేసులు వెళ్తున్నాయని మండిపడ్డట్టయితే ఇక్కడ ఒక వార్త చూడొచ్చు. ఇప్పుడు ఈ పెద్ద ఆయన ఉన్నాడు, ఎవరు తెలంగాణ సిఎల్పి లీడర్ ఎవరు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి, నిమ్మ నిర్మల్ ఎమ్మెల్యే. ఈయన ప్రతిసారి రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ నాయకుల మీద ఆరోపణ చేస్తాడు. ఆధారాలు ఉన్నాయంటారు. ఆధారాలు ఉన్నప్పుడు బయట పెడితే, బహిరంగంగా బయట పెడితే అయిపోద్ది కదా. ఇప్పుడు వాళ్ళని బెదిరించుడు ఇదంతెందుకు, అవసరం లేదు కదా. ఏదన్నా ఆధారాలు మీ దగ్గర ఉన్నప్పుడు బయట పెట్టాలి, వాళ్ళు దాని మీద స్పందిస్తారా స్పందించారా అనేది జనాలు జనాలు డిసైడ్ చేస్తారు. కానీ మీది మీరే ఆధారం ఉన్నది, ఈ ఆధారం ఉన్నదని వాళ్ళకు సవాల్ విసురుడు, ఇదంతా సినిమా చేసే బదులు డైరెక్ట్ చూపెట్టుకుంటే అయిపోద్ది కదా. ఎందుకంటే జనాలకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, వాళ్ళ నాయకుడిని ఎవరినైతే బాగుంటుంది, ఎవరైతే వాళ్ళను పాలించగలుగుతారు, ఎవరైతే బాగుంటుంది అనేది వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా. ఎంతసేపు మీరు ఆధారాలు ఉన్నాయి నేను బయట పెడతా బయట పెడతా అనే బదులు బయట పెట్టుకుంటే అయిపోద్ది కదా. బయట పెట్టాక ఎవరన్నా ఆపిర్రా? అంటే ప్రజలు, తెలంగాణ ప్రజలు ఏమన్నా బయట పెట్టద్దని ఏమన్నా అన్నారు అన్నప్పుడు ఎందుకు ఇప్పుడు are attack, triple R tax అన్నారు, ఆర్ ట్యాక్స్ అన్నారు, బీ ట్యాక్స్ అన్నారు, యూటర్న్ అన్నారు, ఇంకేదేదో you tax అన్నారు. కొత్త కొత్త ట్యాక్స్ల పేర్లు చెప్పినప్పుడు అవన్నీ మీ దగ్గర ఉన్నాయని ఏవైతే స్కామ్లే అన్నీ బయట ఏవైతే ఉన్న మీ దగ్గర ఉన్న స్కామ్లే అన్నీ అవన్నీ బహిరంగంగా బయట పెడితే అయిపోద్ది కదా. సాక్ష్యాలతో సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి అన్నప్పుడు అవన్నీ బయట పెడితే జనాలు కూడా ఎవరిని గెలిపించుకోవాలి, ఎవరు నాయకులు, ఎవరు అసమర్థులు అనేది వారికి కూడా ఒక అవగాహన వస్తుంది కదా. ఎంతసేపు మీరు తిట్టుకోవడం జనాలను ఒక కన్ఫ్యూజ్, ఏది కన్ఫ్యూజ్ చేసి రాజకీయంగా మీరు స్టాండర్డ్ అవుతారు, జనాలను ఎంతసేపు పిచ్చోళ్ళని చేసుకుంటుంటారు తప్ప వేరే ఉద్దేశం ఏముండదు. ఎంతసేపు వీళ్ళు బయట పెడతామంటారు, వాళ్ళు బయట పెడతారు. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా, అధికారంలోనే ఉన్నారు, మీరు బయట పెట్టచ్చు, మీ చేతిలో IT ఉంటుంది, ఇంకా ఇవి బయట పెట్టుకోవచ్చు కదా.
ఈడీ మీ చేతుల్లోనే ఉన్నది కదా, వాడితోటి ఎంక్వైరీ చేయొచ్చు కదా. ఎంక్వైరీ చేసినప్పుడు బయటపడతాయి కదా ఇవన్నీ. ఆ సుత్తు ముచ్చట్లు ఎప్పుడు ఇదంతా ఉద్దర ముచ్చట్లు ఇవన్నీ.